మన హోంమంత్రి అనిత గారికి చెప్తున్నాము. ఆమెమో మేము ఢిల్లీకి పోయి మా జగనన్న ఢిల్లీ పోయి ధర్నా చేస్తుంటే బూటకపు ధర్నా చేస్తున్నానని చెప్పినారు. ఎక్కడ చంపినారు, ఎంతమంది ఉన్నారు, ఎక్కడున్నారు అని ఆ విధంగా ఆమె ఈరోజు ముప్పై ఆరు హత్యలు ఎక్కడున్నా అని చెప్పినారు మా జగన్ అని చెప్తుంటే, ఈరోజు హత్య కదా ఇక్కడ చేసింది, హత్య కాదా? సీతారాంపురంలో మహానంది మండలం సీతారాంపురంలో హత్య చేసినారా లేదా? లేదంటే అది కానీ మా వైసీపీలో చంపినారు కానీ దానికి కానీ చుడతారా? ఇట్లా ఇట్లా ఎక్కడ చేసినా కానీ వాళ్ళే వైసీపీలో వాళ్ళు వైసీపీలో చంపుకుంటారు అనే విధంగా ప్రచారం చేస్తున్నారు. ఇది కానీ మా వైసీపీలో చేసినారు, ఇది కానీ మళ్ళా మా వైసీపీల మీదకే నింది మోపే విధంగా ఆమె ఈరోజు మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు ప్రెస్ మీట్ చూస్తే ప్రెస్ మీట్ ఆమె నెక్స్ట్ పెడుతుంది. ఎందుకంటే అమ్మా నువ్వు పరిపాలన చేసేకొచ్చినావా లేదంటే లా అండ్ ఆర్డర్ తప్పించి హత్య హత్య రాజకీయాలు చేసేకొచ్చినావో మాకు అర్థం కాదు తల్లి. నువ్వా ఫస్ట్ నువ్వా ఇన్ని హత్యలు జరుగుతున్నా ఏం పట్టించుకోలేదు కాబట్టి ఖచ్చితంగా ఫస్ట్ నువ్వు రాజీనామా చేసే విధంగా నువ్వు చేసి చెప్తున్నావు.
కానీ ఈరోజు దుర్మార్గంగా తెలుగుదేశం ప్రభుత్వంలో పోలీసులని పక్కనుంటే కూడా పోలీసులను కూడా మట్టు పెడతామని చెప్పేసి మాట్లాడడమే కాకుండా ఇక్కడున్న ప్రజలందరూ కూడా చూసినది చెప్పులతోటి పోలీసుల్ని కొడితే మాట్లాడలేని పరిస్థితుల్లో ఈరోజు పోలీస్ శాఖ ఉందంటే నిజంగా పరిస్థితి ఎంత దుర్మార్గంగా ఉందో ఈ ప్రభుత్వంలో ఒక్కసారి ఆలోచించమని చెప్పేసి ప్రజలందరినీ కూడా కోరుతున్నాం. ఈరోజు ఆడవాళ్ళని సైతం, ఎందుకంటే రాయలసీమలో ఫ్యాక్షనిస్టులు ఏనాడు కూడా ఆడవాళ్ళ జోలికి పోరు అని చెప్పేసి ఎప్పుడు చెప్తూ ఉంటారు. కానీ ఈరోజు ఇంట్లో ఆడవాళ్ళని జుట్లు పట్టుకొని వచ్చి బయటికి ఈడ్చి కొడుతున్నారు అంటే అసలు ఎక్కడికి పోతున్నాం మనం, ఎక్కడికి తీసుకెళ్లాలనుకుంటున్నాం మనం అనేది కూడా ఒకసారి ఆలోచించుకోమని చెప్పేసి కోరుతున్నాం. ఈరోజు మాట మాట్లాడితే ఈరోజు కాపు సోదరులందరూ కూడా పవన్ కళ్యాణ్ని చూసి ఈరోజు మావాడు ఉన్నాడు అని చెప్పేసి ఓట్లు వేసినారు. మరి ఈరోజు ఒక బలిజ సోదరుడిని మట్టు పెట్టినారు తెలుగుదేశం నాయకులు. మరి ఈరోజు ఏం చెప్తారు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి కూడా మేము ప్రశ్నిస్తున్నాం. అంటే వైసీపీకి ఎవరైనా సరే మద్దతు ప్రకటిస్తే వాళ్ళు కాపులు కాకుండా పోతారా, వాళ్ళు బలిజోలు కాకుండా పోతారా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం.
ఈ సీతారాంపురం సుబ్బరాయుడు అలియాస్ పెద్దన్న మర్డర్ కావడం చాలా దురదృష్టకరం. కానీ తెలుగుదేశం నాయకులు ఒకటే తెలుసుకోవాల్సింది ఒకటండి, ఏదో ఫ్యాక్షన్ మీద ఏదో బెదిరించుకోవాలి, ప్రజలందరినీ భయభ్రాంతులు చేసి రాజకీయాలు చేయాలనుకుంటే మాత్రం ఆ రాజకీయాలు ఎక్కువ రోజులు ఉండే ప్రసక్తే లేదు. రాజులు పోయినాయి, రాజ్యాలు పోయినాయి. మేము కూడా ఫ్యాక్షన్ చేసి అనుభవించినాం కాబట్టి ప్రతి ఒక్క ఊరు కూడా ప్రశాంతంగా ఉండాలి. ఫ్యాక్షన్లో ఎటువంటి పరిస్థితుల్లో ఏ కుటుంబాలు అన్యాయం జరగకూడదనే ఉద్దేశంతోనే దివంగత నేత రాజశేఖర రెడ్డి రెండు వేల నాలుగులో మమ్మల్ని కాంప్రమైజ్ చేసిన తర్వాత ఆ జీవితానికే మేమందరం కూడా స్వస్తి చెప్పడం జరిగింది. ఈరోజు ప్రతి ఒక్క ఊర్లో కూడా ప్రతి ఒక్క ప్రజలు కూడా వాక్ స్వాతంత్రం వాళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా ఏది మాకు కావాలని కూడా మాట్లాడేంత ధైర్యం ఖచ్చితంగా ఉండాలనే కోరుకునే వాళ్ళం. ఈరోజు తెలుగుదేశం వాళ్ళు ఒకటే మేము వాళ్ళకి చెప్తున్నాం, మీరు ఏదో దౌర్జన్యాలు చేసి మేమేదో సాధిస్తాలంటే మాత్రం మీరేం సాధించలేరు. ప్రజలు తిరగబడే రోజు తొందరలోనే ఆసన్నమైంది.
చంద్రబాబు నాయుడు గారేమో ఒక విధంగా అసెంబ్లీని వేదికగా చేసుకొని ఎన్నో రకాలుగా మా ప్రభుత్వం మేము ఎప్పుడే కానీ దుర్మార్గాలను ప్రోత్సహించాం, హత్యలను ప్రోత్సహించాం. మే విధంగా ముప్పై ఆరు హత్యలు జరిగాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ధర్నా పెడితే మీరు బూటకపు రాజకీయాలు చేస్తూ ఉన్నారు, నాటకాలు ఆడుతూ ఉన్నారు, ఎక్కడ హత్య జరిగాయని చెప్పి చంద్రబాబు నాయుడు వేదికగా చేసుకునే అసెంబ్లీని మాట్లాడడం జరుగుతూ ఉంది. మీరేమన్నారు సీఎం గారు? మేము ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాం మిమ్మల్ని, మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున నిలదీస్తూ ఉన్నాం మిమ్మల్ని. ఇలాంటివి జరిగితే రాబోయే రోజుల్లో ప్రతి నియోజకవర్గంలో పదివేల మందికి తక్కువ లేకుండా దాదాపు ర్యాలీలు నిర్వహిస్తాం, ఎస్పీ ఆఫీసులు ముట్టడిస్తాం. ఎక్కడైనా ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తే ఊరుకునే ప్రసక్తి లేదని కూడా తెలియజేస్తూ ఉన్నాం.
మరి చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు సంపద సృష్టిస్తామని చెప్పి. సంపద అంటే మనుషులను చంపడమే ఈ ఒక సంపద అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎందుకంటే ఈరోజు ఈ రాష్ట్రంలో మళ్ళీ పోలీసుల పోలీసులు పోలీసులకే రక్షణ లేదు. ఎందుకంటే ఈరోజు మారు మాట్లాడితే ఏదైనా కూడా అడిగితే పోలీస్ కేసు పెడతా ఉన్నారు. మరి పోలీసులతో మరి ఈరోజు కేసులు పెట్టిస్తూ ఉన్నారు. మరి వాళ్ళకి కూడా రక్షణ కల్పించలేని గుడ్డి ప్రభుత్వం ఇది. కాబట్టి ఈరోజు మహిళలు అనేది కూడా చూడకుండా మరి ప్రతి ఒక్కరిని కూడా దాడులు చేయడం జరుగుతుంది. మహిళలను మహిళలను కూడా దారుణంగా ఈరోజు దాడులు చేస్తూ ఉన్నారు. అదే అదేవిధంగా ఈరోజు ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారు రోజు మాట్లాడుతూ ఉంటారు. ఈరోజు వారి కులానికి, కాపు కులానికి సంబంధించిన, బలిజ కులానికి సంబంధించిన వ్యక్తి సుబ్బరాయుడు. మరి అటువంటి వ్యక్తికి కూడా ఈరోజు ఈరోజు హత్య చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఈరోజు పోలీసులు ముఖ్యంగా ఇటువంటి దాడులు జరగకుండా, ఇటువంటి హత్యలు జరగకుండా పోలీసులు కాపాడాలి. ముఖ్యంగా.